గూడూరు నియోజకవర్గాన్ని తిరుపతి జిల్లా నుంచి తిరుపతి నెల్లూరు జిల్లాలోకి కలపాలని ప్రభుత్వ రంగం సిద్ధం చేసింది. ఈ విషయంపై గూడూరు ప్రజలు, పుర ప్రముఖులు, వ్యాపారవేత్తలు అందరూ హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నికల హామీని నెరవేర్చిన నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి కృతజ్ఞతలు తెలిపారు.
శ్రీ గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, శ్రీ విజయదుర్గా పరాదేవతాభ్యో నమః. సంచలన వార్తలతో గూడూరులో గూడూరు సమాచారంతో పాటుగా గూడూరు పరిసర ప్రాంతాల్లోని వాసులకు సంబంధించినటువంటి సమాచారాన్ని ఎప్పటికప్పటికి గూడూరు వాసులందరికీ కూడా అందించడంలో పూర్తిగా సఫలీకృతులవుతున్నటువంటి PRAGATHI NEWS CHANNEL వారు ఎంతో చక్కగా నిర్వర్తిస్తున్న కార్యక్రమాలు, ఇవాళ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కార్తీక మాసం యొక్క శుభాకాంక్షలు.
మన గూడూరు మన సునీల్ నినాదంతో మన గూడూరు ఎమ్మెల్యే గారు అలాగే అనేక మంది నాయకులంతా కూడా పోరాడి తెచ్చినటువంటి ఒక గొప్ప విశేషమైనటువంటి ఈ యొక్క గూడూరుని నెల్లూరు జిల్లాలో కలపడం అనేటటువంటి ఒక కార్యక్రమం నిజంగా గూడూరు వాసులంతా చేసుకున్న అదృష్టం. తిరుపతి జిల్లాలో ఒక మారుమూల ప్రాంతంగా అందరూ భావిస్తూ ఇది ఒక పనిష్మెంట్ ఏరియా లాగా ఆలోచించేటటువంటి వాళ్ళందరికీ కూడా ఇక నుంచి గూడూరు 38 కిలోమీటర్ల ప్రాంతంలో మనం ప్రతిరోజు కూడా అధికారులు ఎవరైతే జిల్లా స్థాయిలో ఉన్నారో వారందరితో పాటు మనం అభివృద్ధి కార్యక్రమాల నిమిత్తంగా కూడా గూడూరుని మరొక సువర్ణ అధ్యాయంతో పాత రోజుల్లో మనం అంతా కలిసి చేస్తున్న కార్యక్రమాలను మళ్ళీ కొనసాగించే ఈ అద్భుత అవకాశంలో ప్రతి ఒక్కరూ ఎంతో విశేషంగా ముందుకు రావడం, ప్రత్యేకంగా మంత్రిమండలి నిర్ణయంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, గౌరవ విద్యాశాఖ మంత్రి గారితో పాటు అందరూ తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా అందరికీ కూడా చాలా ఆనందకరమైన విషయం. వారికి మనసావాచ కర్మణ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
అందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ముఖ్యంగా మన గూడూరు నియోజకవర్గాన్ని మన నెల్లూరులో కలుపుతున్న శుభ సందర్భంగా మా ప్రగతి కుటుంబం తరపున మా ప్రగతి సేవా సంస్థ, అదేవిధంగా PRAGATHI NEWS CHANNEL staff తరపున గూడూరు ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇది కళ, కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని మార్చటం జరిగింది. దాన్ని మాట ఇచ్చినట్టే ఈ ఒక గూడూరుని కలపటం మాకందరికీ చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రభుత్వ ఉద్యోగస్తులకి, ఎందుకంటే వాళ్ళు పడే కష్టాలు అన్నీ ఇన్ని కాదు. ఉదయం 9 గంటలకి ఎస్పీ ఆఫీసులో మీటింగ్ అంటే ఇక్కడ 6 గంటలకు బయలుదేరితే కానీ తిరుపతికి పోయి వాళ్ళు మీటింగ్ చూసుకునే పరిస్థితులు లేవు. ఎందుకంటే వాళ్ళకి కుటుంబాలు ఉంటాయి, వాళ్ళకి ఫ్యామిలీస్ ఉంటాయి, అందరికీ అన్ని సమస్యలు ఉంటాయి. కాబట్టి వివిధ డిపార్ట్మెంట్లు, ఒక పోలీసే కాదు, ఇటు హాస్పిటల్స్ అవ్వచ్చు, రెవెన్యూ అవ్వచ్చు, మున్సిపాలిటీ అవ్వచ్చు, ప్రతి డిపార్ట్మెంటు ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి చాలా సంతోషమైన విషయం. మీరందరూ కూడా హర్షం వ్యక్తం చేయాలని ఎమ్మెల్యే గారికి కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఎందుకంటే దీన్ని సాధించడం ఇది ఆషామాషా విషయం కాదు. ఎంతో కృషి చేసి దీని మీదే నిబంధతతో పనిచేసి ఈ ఒక్కరిని గూడూరిని నెల్లూరులో కలుపుతున్న మన ఎమ్మెల్యే డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి మరోమారి ప్రత్యేక అభినందనలు చెబుతూ మా ప్రగతి కుటుంబం తరపున ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా మున్ముందు మంచి మన నియోజకవర్గానికి ఉపయోగపడే పనులు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ప్రగతి సేవా సంస్థ అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్.
ఛానల్ వారు నా షాపు దగ్గరికి వచ్చి గూడూరిని అన్నా, గూడూరిని నెల్లూరు జిల్లాలో కలుపుతున్నారు, ఏంటి మీ స్పందన అని చెప్పి అడగడం జరిగింది. నిజంగా మా డాక్టర్ సునీల్ కుమార్ గారు ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదువుకొని గూడూరికి అతి చిన్న వయసు నుంచి ఎంతో సేవ చేసినటువంటి మహోన్నతమైన మన డాక్టర్ సునీల్ కుమార్ గారు నెల్లూరు జిల్లాలో గూడూరుని కలుపుడికి ఆయన వంతు ప్రయత్నంగా రెండుసార్లు శాసనసభలో ప్రశ్నించడం, ఆ శాసనసభలో కూడా గూడూరిని నెల్లూరు జిల్లాలో కలుపుడికి అంగీకరించడం, అదేవిధంగా లోకేష్ బాబు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, గౌరవనీయ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని కూడా ప్రతిసారి కలిసినప్పుడు గూడూరిని నెల్లూరు జిల్లాలో కలపమని కోరడం జరిగింది. ఆయన కృషి ఫలితమే ఈరోజు గూడూరిని నెల్లూరు జిల్లాలో కలుపుటకు అందరూ కూడా ఒప్పుకున్నారని చెప్పి ఒక వారం రోజుల కిందట మా ఎమ్మెల్యే గారు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. వారికి ముఖ్యంగా గూడూరు పాశం సునీల్ కుమార్ గారికి, వారికి ప్రత్యేకమైనటువంటి గూడూరు పట్టణ ప్రజల తరఫున, మా వ్యాపార సంఘాల తరఫున మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you one and all. ఆయన ఏ రోజు మా శాసనసభ్యులు ఏ రోజు పూర్తిగా నెల్లూరు జిల్లాలో కలిసిందని ఏ రోజు ఆయన మాకు చెప్తాడో ఆ రోజు మా గూడూరు ప్రజలందరికీ కూడా పండగ జరుగుతుంది. ఆ రోజునే మాకు అతి త్వరలోనే మేము మా గౌరవనీయులు ఎమ్మెల్యే గారికి ఘనంగా ఒక సన్మాన సత్కారాలు జరుపుతామని చెప్పి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.